అసలే చీకటి, గాఢాంధకారం.
ఏయ్ అన్న ఎట్టం సినిమా?
పార్ట్ వన్ చాలన్నట్టు
మన మానవత్వం బాగా చూపించారు. నమస్తే అన్న, ఎట్టుందా సినిమా?
రికార్డులకి కొత్త ఏం కాదు పవన్ కళ్యాణ్.
నెల్లూరు గుమ్మడు
పవర్ స్టార్ ఆసమ్ అంతే, సినిమా అంత అల్లాడి చేశాడు.
ఏయ్
ఎవడు వాడు తీసుకున్న రెమ్యూనరేషన్కి ఎవడు న్యాయం చేయలే, సరేనా?
ఒరే
వాళ్ళు న్యాయం చేయకపోగా ఆడియన్స్ దగ్గర నుంచి ఎనిమిది వందలు తప్పడం అనేది కరెక్ట్ కాదు.
సినిమా
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
కురిసే కురిసే వానే కురిసే ఇది ప్రేమనుకోనా, ఎదనే ఎదనే తడిపెను వానా. ఏ వర్షం నమస్తే అభయ. మందలేందంటే నీ పోసగల సామె. నిజంగా ఈ పాట ఎందుకు పాడానంటే వర్షం టపా టపా కురుస్తా ఉంది, మీరు విజువల్లో చూసుకోవచ్చు. అయితే Hari Hara Veeramallu grand release premiere షోకి వచ్చేసాము. ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదు సామె. కాకపోతే ఆ జనాలు తాకి తట్టుకోలేక నన్ను నలిపేశారు, తడిసిపోతున్నాం ఒక పక్క. చూడండి, జూనియర్ పవన్ కళ్యాణ్ గారు మన పక్కనే ఉన్నారు. రావాలి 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 చందు,
ఈరోజు నిజంగా చెప్పాలంటే అసలే చీకటి, గాఢాంధకారం, రోడ్డు నిండా గతుకులు, చేతిలో దీపం లేదు కానీ చేతిలో దీపం లేదు కానీ అభిమానులు ఉన్నారని గుండెల నిండా దారం ఉంది, గుండెల నిండా దారం ఉంది.
వేసుకో. ఏయ్
పర్వతం వంగి ఎవడికి సలాం కొట్టదు, సముద్రంలో ఎవరి కాళ్ళ కిందకు వచ్చి మురుగు, తుఫాను చిత్తం ఎవరి మరణాన్ని కోరదు.
ఏయ్
నేను గొంతెత్తితే నేను గొంతెత్తితే ఒక దేశ జెండా కున్నంత పొగరు నాలో ఉంది. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఒక పండుగ వాతావరణంలో హరహర వీరమల్లు సినిమా రిలీజ్ కాబోతుంది. అందరూ కూడా ఎంతో చూసి ఆనందిస్తారని చెప్పి, అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. Thank you.
sir, thank you thank you so much Abhay. అది మందల మిగతాది ఎండి తరమే చూద్దాము. చూసేసి ఫ్యాన్స్ ఏ విధంగా ఉందో, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం, వాళ్ళ సినిమా ఏ విధంగా ఉందో, వాళ్ళకి ఏ విధంగా నచ్చిందో మొత్తం అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చందు పోదాం. ఇంకా వచ్చింది వచ్చింది చప్పట్లు. అన్న ఎట్టం సినిమా?
పార్ట్ వన్ చాలన్నట్టు.
అయ్యా నెల్లూరు కుర్రాళ్ళు అందరు చూడండి, blockbuster.
Excellent bro.
అల్లాడి చేశాడు. మెగా ఫ్యామిలీ తిరిగే లేదు. ఇంకా ఈ సినిమా పార్ట్ టూ ఉంది, పార్ట్ త్రీ కూడా ఉంటుంది ఏమో తెలియదు కానీ పార్ట్ వన్ మాత్రం ఇండస్ట్రీ హిట్ అంతే.
పార్ట్ టూ ఉందా?
మెగా ఫ్యామిలీ పవర్ అంటే రివ్యూ చేశాడు.
అబ్బా సూపర్. ఏమన్నా ఎట్టం సినిమా?
చాలా బాగుందన్న, కేకన్నా.
ఏంది మందలు ఎట్టుంది?
బాగుంది మావా, సూపర్ సూపర్ మావా, చాలా బాగుంది, బాగుంది మావా, సూపర్ సూపర్.
నమస్తే. ఏంది మందలు ఎట్టుంది సినిమా?
సూపర్ ఉంది.
Music,
background music highlight, Keeravani super ఇచ్చాడు.
మన పవన్ కళ్యాణ్ గారు
Super blockbuster, introduction, interval, climax super అసలు.
పార్ట్ వన్ పార్ట్ టూ ఉంది.
Part two waiting for part two.
Super.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
ఏయ్
Super అన్న, సూపర్ డూపర్ మూవీ. బాగుంది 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 మూవీ బ్లాక్ బస్టర్.
సూపర్ సూపర్
ఉన్నదా భయ్యా సినిమా?
చాలా బాగుంది సినిమా.
ఏం నచ్చింది సినిమాలు చెప్పు?
One man show Pawan Kalyan.
ఎట్టుంది bro cinema?
Super super.
Part two వ్యవహారం
ఎక్సలెంట్. ఇట్లా కూర్చో.
Super super
super super. ఒక్క నిమిషం, ఎట్టుంది సినిమా?
సాట్ ఎవరన్నా?
సూపర్ సూపర్ నా.
ఎయ్. నా ఎట్టుంది సినిమా? నమస్తే మామా, ఏం సంగతి? ఏం నచ్చింది సినిమాలో? సూపరు. మ్యూజిక్ మ్యూజిక్ ఫైట్లు
మన మానవత్వం బాగా చూపించారు.
నమస్తే అన్న, ఎట్టుందా సినిమా?
రికార్డులకి కొత్త ఏం కాదు పవన్ కళ్యాణ్. ఈ సినిమాతో రికార్డులన్నీ బద్దలు కొడతాడు. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
హీరో అంటే
కళ్యాణ్ బాబు కళ్ళు చూపించాడు.
వాడెవడో రాజమౌళి కాదు, కంటి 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 చూపుతో ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చిన
ఆ ఆ
వీరమల్లు సినిమా ఒక్క షాట్ బోరు కొడితే పదివేలు ప్రైజ్ పెట్టు బ్రదరు, పదివేలు ప్రైజ్ పెట్టు.
అన్నా
అది ఏంది అసలు ఊహించలా. కుమ్ముడు మామూలు కుమ్ముడు కాదు, నెల్లూరు కుమ్ముడు, నెల్లూరు కుమ్ముడు.
వేసాడు బాగా వేసుకో. ఎటంది బ్రో? బ్రో ఎటంది సినిమా?
సూపర్.
సూపరు.
సూపర్ గా ఉంది. ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు చాలా బ్రహ్మాండమైన మూవీ తీశారు.
బాగుందా?
Super blockbuster, blockbuster.
Music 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 ఎట్టుంది?
బాగుందన్న, బాగుందన్న. తెలుగు
సూపర్.
ర్యాంప్ అంతే.
బాగున్నా బాగున్నావా? మంచిదన్నా. సినిమా
బాగుంది. మేము ఏం ఆశించి వచ్చామో అవన్నీ ఉన్నాయి. అప్పటి రోజుల్లో హిందువుల మీద జరిగిన దాడిని ఆయన కాపాడిన విధానాన్ని బాగా చక్కగా చూపించారు. సెకండ్ పార్ట్ ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను.
పార్ట్ టూ ఉంది.
Super super super.
ఈ సినిమా కేవలం చారిత్రాత్మకం, సమాజం కోసం చేశాడు. రాష్ట్రం బాగుపడాలని, ప్రజలు బాగుపడాలని, రాష్ట్రం బాగుంటేనే నిదర్శనం ఇది. పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రం బాగు కోసమే, మార్పు రావాలనే ధ్యేయంతోనే ఈ సినిమా తీశారు.
సూపర్ అన్న. నమస్తే అన్న.
Great movie brother, no doubt, great movie.
First part కేక, సెకండ్ పార్ట్ ఇంకా అదిరిపోద్ది. Block buster movie.
బాగుంది బాగుంది. తింటే తింటే నెల్లూరు చేపల పులుసే తినాలా, ఈ రోజు చూస్తే హరిహర వీరమల్లే చూడాలా.
వేసుకో. బా కత్తకని చెప్పావున్నా.
మూవీ చాలా బాగుంది. ధర్మం కోసం ఒకరు నిలబడడం కాదు, అందరూ కలిసి నిలబడాలని చెప్పి అనేది ఈ సినిమా నిర్వచనం.
సూపర్ అన్న. ఆ బ్రో ఏం సంగతి?
వీరమల్లు చెప్తేనే వినాలి, సినిమానే చూడాలి.
ఆ. సూపరు.
సూపర్ అన్న.
ఆ?
అన్న ఫ్యాన్స్ పరంగా సినిమా మాత్రం బాగుంటది, చూడొచ్చు.
ఆ. క్లైమాక్స్ ఫైట్ పవన్ కళ్యాణ్ గారు డైరెక్షన్ ఆ.
కాదు, ఆడ మనం అనుకునేది వేరేగా అనుకుంటూ వెళ్తాం.
ఆ.
పవన్ అనుకునేసి పవన్ మొత్తం సూపర్ అంతే.
సూపర్ అన్న. ఏం బ్రో?
ఏందన్నా అరాచకం లోపల, అరాచకం.
ఆ. వేసుకో.
లోపల పోయామనుకో నువ్వు రావు.
ఆ.
అదేనా చాలు.
మాట వినాలే గురుడా, మాట వినాలి, మాట వినాలే గురుడా.
ధర్మాన్ని కాపాడుకోవాలంటే చేయాల్సింది భజన కాదు, పోరాటం. జై జై భారత్, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
ఫస్ట్ హాఫ్ అద్దరిపోయింది బ్రో.
ఆ.
ఫస్ట్ హాఫ్ అయితే చింపేశాడు అసలు.
సూపరు.
సెకండ్ హాఫ్ కొంచెం అనిపించింది, విఎఫ్ఎక్స్ కొంచెం ఎఫెక్ట్ అనిపించింది, కానీ అసలు పవర్ స్టార్ ఆసమ్ అంతే.
ఉమ్.
సినిమా అంత అల్లాడి చేశాడు.
ఏయ్
కేవలం పవర్ స్టార్ కోసం మాత్రమే సినిమాకి రావచ్చు.
ఉమ్.
కీరవాణి మ్యూజిక్ అయితే అల్టిమేట్, వండర్ఫుల్ అంతే.
ఉమ్. ఎలివేషన్స్ ఏడకాడ లేపారు.
అసలు మామూలుగా లేదు ఎవరు, అదిరిపోయింది.
ఉమ్. పార్ట్ టూ ఉంది.
పార్ట్ టూ ఉంది. పార్ట్ వన్ ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం అసలు గూస్ బంప్స్ అంతే, అదిరిపోయింది.
ఉమ్.
సూపర్ గా చూడ చూడొచ్చు ఫ్యామిలీతో బ్రహ్మాండంగా చూడొచ్చు.
Thank you అన్న, thank you so much అన్న.
First half vintage Pawan Kalyan చూసాము. సెకండ్ హాఫ్ విఎక్స్ విఎఫ్ఎక్స్ కొద్దిగా బాగుండకపోవడం వల్ల కొద్దిగా ఇదిగా ఉంది, కానీ క్లైమాక్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది సినిమా.
హీరోయిన్ మందలేందా?
హీరోయిన్ ఉన్నంతసేపు చాలా బాగా చేసింది.
ఆ.
మ్యాటర్ హీరోయిన్ బాగుంది.
బాగా చూసావు అయితే హీరోయిన్ని. ఆహా, అదే కళ్ళల్లో చూసి అర్థం అవుతుందిలే.
నిద్ర కూడా పోయింది.
ఆ,
టికెట్ రేట్ ఎంత పెట్టాడు భయ్? ఎనిమిది వందలు పెట్టాడు.
ఆ.
ఎనిమిది వందల్లో యాభై రూపాయలు కూడా న్యాయం చేయలేదు డైరెక్టర్.
ఎవరెవరు?
ఇద్దరు డైరెక్టర్లు మారాడు. ఎవరు? జ్యోతి కృష్ణ అంట.
ఆ.
అసలు గ్రాఫిక్స్ కూడా గుర్రం మీద పోతుంటే ఏదో కూచిపూడి బొమ్మలు ఎగురుతున్నట్టు ఉంటాయి తప్పితే అది గ్రాఫిక్స్ కూడా సరిగ్గా లేదు.
అంటే విఎఫ్ఎక్స్ న్యాయం చేయలేదంటారు.
విఎఫ్ఎక్సే కాదు, ఈవెన్ యాక్టర్స్ లిప్ సింక్ ఉండదు, సరేనా?
ఆ.
ఓన్లీ క్రీమ్ సార్ మాత్రమే, I mean Keeravani sir వరకే డ్యూటీ చేశాడు.
ఉమ్.
నిర్మాత కానీ డైరెక్టర్ కానీ యాక్టర్స్ కానీ ఎవడు వాడు తీసుకున్న రెమ్యూనరేషన్కి ఎవడు న్యాయం చేయలే, సరేనా?
ఒరే.
వాళ్ళు న్యాయం చేయకపోగా ఆడియన్స్ దగ్గర నుంచి ఎనిమిది వందలు తప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లాంటి సినిమాకి ఎనిమిది వందలు పెట్టడం అనేది అసలు కరెక్ట్ కాదు. నువ్వు తీ సినిమా తీసినప్పుడు నీ క్లారిటీ ఉంటుంది, నువ్వు ఎట్లాంటి బొమ్మ తీస్తున్నావు అని. నువ్వు నాలుగైదు రోజుల్లో నీ బడ్జెట్ అంతా లాక్కోవాలని చెప్పి నువ్వు ఎనిమిది వందల టికెట్ రేట్ పెట్టడం కరెక్ట్ కాదు. అది హీరో ఆలోచించాలి, ప్లస్ ప్రొడ్యూసర్ ఆలోచించాలి, ఓకేనా? అసలు విఎఫ్ఎక్స్ అయితే విఎఫ్ఎక్స్ మన కన్నప్ప అని ఒక సినిమా వచ్చింది, ఆ సినిమా బెస్ట్, వర్స్ట్ లో వర్స్ట్ రీసెంట్ టైమ్స్ లో. నెక్స్ట్ ఓజీ సినిమాని కాపాడాలి.
మూవీ అయితే సూపర్ ఉందన్న, అదిరిపోయింది, బొమ్మ అదిరిపోయింది, గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఆ.
ఓయమ్మ బడవ అనిపించేస్తుంది మూవీ, చాలా బాగుంది, అందరూ చూడొచ్చు. పవన్ కళ్యాణ్ కొత్తగా చూపించారండి. పవన్ కళ్యాణ్ వీరమ్మ అని నా గుండెలు కోస్తే పవన్ కళ్యాణ్ వస్తాడండి, చాలా బాగుంది. Thank you.
Bro ఏం సంగతి? కళ్యాణ్ బాబు భలే వేస్తున్నావునా, భలే ఒకతున్నా. ఒరే తమ్ముడు ఏమైందా? ఒరే ఒరే గొంతు పిసుకుపోకదు. ఏం తమ్ముడు, ఏం బ్రో ఎటన్ సినిమా?
అదిరిపోయింది.
చిన్నోడా, సినిమా సూపర్ చిన్నోడా. సూపర్ అన్న.
నా సినిమా బాగుంది, నా నిజంగా బాగుంది. ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
విఎఫ్ఎక్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎఫెక్ట్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మ్యూజిక్
అంటే మనం చూడడానికి వచ్చాము హ్యాపీగా నైట్, అంటే చాలా బాగుంది సినిమా చూడడానికి మాత్రం.
సూపర్ హిట్ అంతే, కేసీబీడి అంతే,
ఫస్ట్ హాఫ్ ఏ విధంగా ఉంది, సెకండ్ హాఫ్ ఏ విధంగా ఉంది?
ఎక్సలెంట్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. ప్రతి సీన్ కూడా క్లైమాక్స్ లాగే ఉంది.
వేసుకో. సూపర్ అన్న. మా ఎటన్ సినిమా బాగుందా? సూపర్ అమ్మా.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అయింది.
యావరేజ్. పాప్కార్న్ తినొచ్చు.
సూపరా? వేసుకో.
సూపర్ సూపర్ అన్న, కొల్ల కొట్టింది.
యావరేజ్ బ్రో, సెకండ్ హాఫ్ ఇరవై నిమిషాలు బాగాలేదా?
Super duper super duper.
సూపర్ సినిమా, చాలా బాగుందన్న, సూపర్ అన్న.
సూపర్.
అసలు ఇప్పుడు యువకులు ఏం నేర్చుకోవాలి, అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితులు కానీ ఇవి కానీ సినిమాలు ఎంత చక్కగా చూపించారంటే అందరూ ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఎంతో చక్కగా చూడొచ్చు అన్న మూవీ. చాలా అసలు ఇప్పుడు ఈ ఉన్న సమాజం గురించి కానీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది.
అవును,
చూస్తే అందరూ వచ్చి సినిమా చూడండి, సినిమా సూపర్ అంతే.
సూపర్ అన్న. ఏమన్నా ఎటం సినిమా వేసుకో అన్న.
సూపర్ అన్న.
నమస్తే అన్న, చాలా రోజులు చూసి బాగుంటావా?
నమస్తే. బాగున్నా బాగున్నా.
ఏం సంగతే?
ఏముంది సినిమా సినిమా ఎన్ని సంవత్సరాలైనా గ్యాప్ ఇచ్చినా కూడా ఈరోజు నెల్లూరులో అతి పెద్ద బొమ్మగా ఈరోజు సినిమా మనకి సృష్టించింది. అదే రకంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు థియేటర్లని మొత్తం ఆక్యుపై చేసి దద్దరిల్లేటటువంటి బ్లాక్ బస్టర్ చేసినటువంటి సన్నివేశం.
ఏం రా సంగతే?
ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నా. బ్లాక్ బస్టర్ సినిమా అంతే. First half ultimate, second half second half ఉంది. రికార్డులు స్థాయి బద్దలు కొట్టదు పవన్ కళ్యాణ్.
సినిమా ఎలా ఉందంటే మూడు సంవత్సరాల తర్వాత ఎటువంటి సినిమా పవన్ కళ్యాణ్ గారికి పడాలో అటువంటి సినిమానే పడింది. మేము నిజంగా చాలా సంతోషంగా ఉన్నాం. మీరు చూసినట్టయితే అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇలాంటి సినిమాలు కళ్యాణ్ గారు ఇంకా నెక్స్ట్ ఓజీ రాబోతుంది, దానికి ఇంకా మరింత ఉత్సాహంతో మేము వస్తాము. అది ఇంకా మరింత హిట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ఏందా మందల మొత్తం హాల్ మొత్తం ఒక ఊపు ఊపేశారు మన వాళ్ళు.
ఖచ్చితంగా మనం ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు మనల్ని కమర్షియల్గా లవర్ బాయ్గా కానీ ఈ ఈ టైప్లో అలరించారు. కానీ ఓ వైవిధ్యభరితమైన పాత్రలో, ఒక బాధ్యతాయుతమైన పాత్రలో స్వజాతి కోసం స్వధర్మం కోసం పుట్టినవారు ఎవరైనా దానికి ఏం చేయాలనే విధంగా ఈ సినిమా కనిపించిందండి. ఇటువంటి బాధ్యతాయుతమైన చిత్రాలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది, ఒక పక్క ఉద్వేగంగా ఉంది. రెండో పార్ట్ కోసం ఈగర్లు వెయిటింగ్ అండి.
సూపర్ అన్న. సో మా నమస్తే, ఎటన్ సినిమా
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, చాలా బాగుంది, సూపర్ గా ఉంది. సూపర్ హిట్ అంతే.
సినిమా చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ అలా అలా ఉంది. కానీ సీజీ వర్క్స్ అసలు బాగలేవు. సీజీ వర్క్స్ ఎలా ఉంటే ఆది పురుషులో హోంవర్క్ చేసినట్టు ఉంది సీజీ వర్క్స్. బీజిఎం అయితే ఒక్క రేంజ్లో ఉంది అసలు. కీరవాణి తాత ఇచ్చి పడేశాడు అస్సలు.
ఎలివేషన్ లేపారు.
ఒక్క పీక్స్లో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన కూడా పీక్స్లో ఉన్నాడు. సెకండ్ హాఫ్ అలా ఇలా ఉంది కానీ సీజీ వర్క్ అస్సలు బాగలే.
మీ మీ డిసప్పాయింట్ అయ్యింది ఏంది అయితే? సీజీ ఒరే
సీజీ వర్క్ అంటే మన ఓమరావు తాత అలా ఉన్నాడు.
Om come to my room.
Yes, ఆ సీజే వాడు ఎవరికి కనిపిస్తాడు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేతిలో ఉంది వాడికి. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే అసలు చెప్పాల్సిన ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. బీజిఎం చెప్పాల్సిన అవసరం లేదు బ్రో, ఒక్క రేంజ్లో ఉంది BGM.
Super bro.
First half అయితే ramp, second half first half కోసం కూడా మీరు వచ్చేయచ్చు థియేటర్కి.
ఓ
అది కూడా చాలా బాగుంది. Ending cards climax disappoint అసలు.
Climax climax fight
ఆ ఎండింగ్ కార్డ్స్ అనేది కొంచెం నచ్చలేదు. కొంచెం ఇంకొంచెం తీసి ఎండ్ చేస్తుంటే బాగుంటుంది. ఏదో అనవసరంగా కట్ చేసినట్టు ఉంది ఈ సినిమా. ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అనిపించింది చాలా. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది.
పార్ట్ టూలో ఉంటుందిలే బ్రో మందల.
తీయడు ఇంకా O G, next O G.
Cinema next level ఉందన్న. కల్ట్ ఫ్యాన్స్ చెప్తున్నాం, సినిమా నెక్స్ట్ లెవెల్. పవన్ కళ్యాణ్ అర అర ఇరగ తీసేసాడు, మామూలు కాదు.
పార్ట్ టూ కోసం వెయిటింగ్.
మరణ వెయిటింగ్ పార్ట్ టూ కోసం.
వేసుకో,
చాలా బాగుంది సినిమా, ఇదే వెయిటింగ్, చాలా బాగుంది, ఎక్సలెంట్ తీశాడు.
సూపర్ అన్న.
డైరెక్షన్ క్రిష్ డైరెక్షన్ ఎక్సలెంట్, మామూలు జిల్లా. కల్ట్ ఫ్యాన్స్ కాల్ రెక్లేసింగ్ పోతున్నాం బయటకు అంతే.
లేదన్నా తినలేదా అన్న? నమస్తే మా. నమస్తే, ఎట్టుంది మా సినిమా?